పొలాలు చేసుకున్న మామిడికాయ తొక్కులు అన్ని సార్ మామూలు సంపాదన సార్ ఇక్కడ.
సార్ మాకు ఏం లేదు సార్, ఒక చిన్న కోరిక మేము కోరేది. ఈ ఒక్క వన్ ఒక వన్ అండ్ హాఫ్ మంత్ ఒక ఫార్టీ డేస్ మాకు అవకాశం ఇస్తే ఇక్కడ ఉన్న రోజులు మేము ఏ హాని కలిగించాం సార్ మీకు. దీనికి మేము ప్రతిదానికి అంగీకరిస్తాము. మాకు ఒక మ్యా గొర్రెలకు మేత మేపుకొని మేము వెళ్ళిపోతాం సార్ మళ్ళీ నెక్స్ట్ టైం. ఇంకో ఫార్టీ డేస్ మాకు ఛాయిస్ ఇస్తే మేము ఏ మా నుంచి ఏ హాని ఇచ్చినా మేము భరోసా ఇస్తాం సార్, మేము ఏ ఇబ్బంది కలిగించాం. కాకపోతే వర్షం వచ్చినప్పుడు ఒక టేక్ పైనకి వెళ్తాం సార్ మేము అంతే. ఎందుకంటే ఆ బురదలో మాకు ఉండడానికి ఆస్కారం లేదు సార్. అసలు మొత్తం చౌకు పెట్టి చలాలన్నీ మొత్తం బురదలాగా అయిపోయింది, నిలవడానికి ఛాయిస్ ఉండదు సార్. వండుకోవడానికి తిండికి ఇబ్బంది ఉంది సార్ మాకు ఫస్ట్. అదేమన్నా మాకు ఒక మేత దొరికితే గొర్రెలకు జీవాలకు ఇంత దూరం నుంచి వచ్చి ఇక్కడ ఒక అవకాశం మాకు ఒకటి కల్పించండి సార్, మాకు అది ఒకటే.
మడుగు అక్కడ ఉంది కదా మహారాజు మడుగు మడుగు అది పూర్తి మరి
చిన్న చిన్న నుంచి
మీకు ఓ, దీపావళి వరకు పర్మిషన్ ఇప్పిస్తాను. దీపావళి తర్వాత తెలుస్తుంది. నేను మాట్లాడతాను.
సార్.